అలాగే ఇప్పుడు వేదికపైకి రామ్ ఆచంట గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Please welcome producer Ram Achanta గారు ఆన్ స్టేజ్. అలాగే రాంప్రసాద్ గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. రాంప్రసాద్ గారు ప్లీజ్ welcome. అలాగే కైకాల నాగేశ్వరరావు గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. కైకాల నాగేశ్వరరావు గారు ప్రొడ్యూసర్గా శ్రీ నందమూరి తారక రామారావు గారితోనూ శ్రీ nandamuri balakrishna గారితోనూ చిత్రాలు నిర్మించడం మనందరికీ తెలిసిందే. యా, ముందుగా సార్ కైకాల నాగేశ్వరరావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీతోటి మా ఫ్యామిలీకి చాలా అవినాభావ సంబంధాలు చెన్నై నుంచి ఉన్నాయి. మా మా సోదరుడు కైకాల సత్యనారాయణ గారిని రామారావు గారు సొంత తమ్ముళ్ళలాగా చూసుకునేవారు. అలాగే మా బ్రదర్ కూడా అన్నయ్య అన్నయ్య అని ఎప్పుడు ఒక ఆర్టిస్టు, ఒక తోటి ఆర్టిస్ట్ గానో లేకపోతే తోటి డై ఒక డైరెక్టర్ ఆర్టిస్ట్ గానో కాకుండా సొంత తమ్ముళ్ళలాగా సొంత అన్నయ్యలాగా బిహేవ్ చేసేవాళ్ళు వాళ్ళు. నిర్మాతగా నా మొట్టమొదటి చిత్రం అన్నగారు ఎన్టీ రామారావు గారితో గజదొంగ చిత్రం నిర్మాతగా నాకు పునాది వేసిన చిత్రం. అప్పుడు సినిమా తీసినప్పుడు సినిమా తీయటం ఇంత ఈజీయా అనిపించింది నాకు. కారణం ఏంటంటే అదేదో మా గొప్పతనం కాదు, ఎంత డిసిప్లిన్గా జరిగేదో అప్పుడు రామారావు గారు టైం అంటే టైంకి రావటం, ఆయన చూసి మిగతా వాళ్ళంతా టైంకి వచ్చేయటం. సో ప్రొడ్యూసర్ దేన్ని ఎత్తుక్కోవాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా ఆయన డిసిప్లిన్ పేరు మీద అన్నీ జరిగిపోయాయి. దాని తర్వాత balakrishna గారితో ఆయన తనయుడు balakrishna గారితో కూడా ఒక సినిమా ముద్దుల మొగుడు ఇదే కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో తీయటం జరిగింది. ఆ గజ దొంగ సినిమా తీసిన టైంలో సినిమా ఎంత స్మూత్గా జరిగిందో ముద్దుల మొగుడు చిత్రం కూడా అదే స్మూత్గా అప్పుడు ప్యారలల్గా పెద్దన్నయ్య చిత్రం ఇలా జరిగింది, ఎన్ఏటి వాళ్ళది, రా శ్రీ రామకృష్ణ శ్రీని స్టూడియోస్. ఆ చిత్రం ఎంత స్మూత్గా జరిగిందో అదే స్మూత్ స్మూత్నెస్ తోటి మా చిత్రం కూడా జరిగింది. అంటే ఒక నిర్మాతకి ఎంత సహకారం అందించాలి అనేది రామారావు కాకుండా రామారావు గారి అబ్బాయి balakrishna కూడా అదే పన్ అదే ఇదిలో అదే డిసిప్లిన్ తోటి నిర్మాత బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది అన్న స్ఫూర్తి అందరు, ఆ స్ఫూర్తిని అందరూ కూడా తీసుకుని ఆ విధంగా చేస్తే ఇండస్ట్రీ బాగుంటుంది. సో ఈ ఇవాళ ఈ సమావేశంలో నాకు ఈ అవకాశం కలిగించిన ఈ ఆర్గనైజర్ అందరికీ thanks చెప్తూ నమస్కారం.
జై బాలయ్య. Thank you.
Ram గారు రెండు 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 ముక్కలు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.